స్టేషన్ కంపారిటివ్లీ మీడియా ఇన్పుట్స్ ప్రకారం బాగానే ఉంటుందా?
ప్రకాశం జిల్లా అద్దంకి మండలం సింగరేణికొండలోని శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి, లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో ఈ నెల 28 నుంచి మార్చి 2 వరకు జరగనున్న 71వ తిరునాళ్ల ఏర్పాట్లపై ఆర్డీఓ లక్ష్మీ ప్రసన్న అధ్యక్షతన సమన్వయ సమావేశం జరిగింది. భారీగా భక్తులు హాజరయ్యే అవకాశం ఉన్నందున అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేసి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూడాలని సూచించారు. తిరునాళ్లలో మద్యం, డీజేలు, లౌడ్ స్పీకర్లు, టపాసులు నిషేధించాలని ప్రజా సంఘాలు విజ్ఞప్తి చేయగా, దీనిపై తగు చర్యలు తీసుకుంటామని ఆమె తెలిపారు. ఈ సమావేశాల్లో దేవస్థానం ఈవో తిమ్మా నాయుడు, ఆలయ కమిటీ చైర్మన్ మురళీ సుధాకర్ రావు పాల్గొన్నారు.
ఈవో గారు ఏం చెప్తున్నారంటే, అంబులెన్స్ స్కేర్సిటీ ఉంది.
అందరికీ నమస్కారం. ప్రకాశం జిల్లా అద్దంకి మండలం సింగరకొండలో వెలిసినటువంటి ప్రసన్నాంజనేయ స్వామి వారి తిరునాళ మహోత్సవాలు మూడో నెల 2వ తారీఖున, వచ్చే నెల 2వ తారీఖున జరగబోతున్నాయి. దానికి సంబంధించినటువంటి అన్ని డిపార్ట్మెంట్ తో, అలాగే ఆలయ కమిటీ చైర్మన్ గారితో, ఈవో గారితో ఒక సమన్వయ కమిటీ మీటింగ్ అనేది జరిగింది. అందులో అన్ని డిపార్ట్మెంట్ తరపున చేసేటువంటి ఏర్పాట్ల గురించి ఒక సమీక్షా సమావేశం నిర్వహించడం జరిగింది. దీనికి సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి వేరు వేరు సేవా సంఘాల వాళ్ళు కొన్ని విషయాలు మా దృష్టికి తీసుకువచ్చారు. ప్రభలు కట్టే విషయము, అలాగనే ప్రభలు ఎంత టైం వరకు ఉంచాలి అనేటువంటి రెండు విషయాల మీద ఒక సందిగ్ధ వాతావరణం ఏర్పడింది. దానికి సంబంధించి గౌరవ ఎస్పీ గారికి, అలాగే గౌరవ కలెక్టర్ గారి దృష్టిలో ఈ విషయాన్ని పెట్టి దీని మీద ఈ ఇష్యూకి సంబంధించి రిజాల్వ్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ తిరునాళ్ళకు సంబంధించి ఆలయ కమిటీ వారు తగిన ఏర్పాట్లు చేస్తున్నారు. కాబట్టి ప్రజలందరికీ ఇదే మా ఆహ్వానము. ఈ తిరునాళ్ళలో ప్రజలందరూ పార్టిసిపేట్ చేయవలసి ఉంది. అలాగే ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాం. Thank you.
చెప్పులు పెట్టకూడదు. చెప్పుల స్టాండ్లోనే చెప్పులు పెట్టాలి. మీ లగేజ్ ఏ స్టాండ్లో.